నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాం. ఫస్ట్ బీరకాయలు కోద్దాం అండి. కంటిన్యూస్గా వర్షాలు పడుతూనే ఉన్నాయి, పొద్దున్నే టైంలోనూ సాయంత్రం టైంలోనూ. నాలుగు రోజులు అవుతుందండి మొక్కలకి వాటర్ పోసి. వాటర్ పోసే టైంకి చక్కగా వర్షం వస్తుంది. మనం ఎన్ని నీళ్ళు పోసినా ఎన్ని పోషకాలు ఇచ్చినా వర్షం పడినప్పుడు ఆ మొక్కలు చాలా రిలాక్స్ అవుతాయి అన్నమాట. చాలా హెల్తీగా ఫ్రెష్గా కనపడతాయి. వంకాయలు కూడా కోస్తున్నాం. ఇవన్నీ లాస్ట్ సీజన్లో వేసినవేనండి. గ్రీన్ కలర్ వంకాయలు. ఇవి గ్రీన్ కలర్లోనే చారు వెరైటీ అనమాట. చిన్నగా ఉన్నాయండి, మళ్ళీ హార్వెస్ట్లో కోద్దాం. కొద్దిగా ఉన్నా కూడా కోసేసుకోవాలండి. ఎదిగిన కాయలు ఎదిగినట్టు కోసేసుకుంటూ ఉంటే మిగిలిన పెందలు అవి ఎదగటానికి కావాల్సిన బలం అది సరిపోతుంది. కంటైనర్స్లో మనం పెంచేటప్పుడు ఆ బలాన్ని మనం అంటే షేర్ చేయాలన్నమాట అన్నింటికి. సో ఎదిగిన కాయలు ముందు కోసేసుకుంటే పిందెలు అవి చక్కగా ఎదుగుతాయి అన్నమాట.
బీరకాయలు అవి రావటానికి ఒక ఇరవై రోజులు అలా పడుతుందండి టైము. మంచిగానే బాగానే పాగుతున్నాయి తీగలు. బెండకాయలు, తోటకూర కోద్దామండి. పడి లేచిన మొక్కే. కింద నేల మీద కూడా ఉన్నాయి కొన్ని కూరగాయలు, కోద్దామండి. నెక్స్ట్ కాకరకాయలు కోద్దామండి. త్రీ డేస్ అలా అవుతుంది కాకరకాయలు కోసి మళ్ళీ హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి. ఇంకా అటు బయట పక్క ఉన్నాయండి కాకరకాయలు, అటువైపు వెళ్ళినప్పుడు కోద్దాం. నెక్స్ట్ దొండకాయలు కూడా రెడీ అయ్యాయి. ఆకుల మధ్యలో ఉంటాయన్నమాట, కనపడవు. ఇంకా పైన ఉన్నాయి చూడండి ఇక్కడ. దొండకాయలు వారానికి రెండు సార్లు అలా హార్వెస్ట్కి వస్తున్నాయండి. కాకరకాయలు కూడా అంతే. లాస్ట్ టైం కేజీ పైనే వచ్చాయి దొండకాయలు.
ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అటువైపు కూడా వెళ్ళింది దొండతీగ, బయట పక్కకు వద్దామండి. ఆఖరికాయలు దొండకాయలు ఉన్నాయి ఇంకా అటు. ఇంకా అక్కడక్కడ తర్వాత కూడా వెతికితే దొరుకుతూనే ఉంటున్నాయి ఆకుల మధ్యలో. బయట పక్క ఉన్నాయి అన్నానుగా. ఇంకా పందిరి కానీ ఇటు కూడా కడితే ఇంక ఇటు సైడ్ కూడా పాకేస్తుందండి, సరిపోవట్లేదు పందిరి. అటు లోపల పక్క ఉన్నాయి. బాగానే దొరికాయండి. చిన్న హార్వెస్ట్ అని చెప్పాను కదండి. సో ఇదండి రోజు వీడియో. వారానికి రెండు సార్లు అంటే ఇంకా బయట మార్కెట్కి వెళ్ళి కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే వారానికి సరిపడా కూరగాయలు అయితే దొరుకుతున్నాయి అనమాట. వారంలో రెండు సార్లు అలా హార్వెస్ట్లు చేస్తున్నాము. మధ్య మధ్యలో ఆకుకూరలు, తోటకూర అలా కూడా కోస్తున్నానండి, పడి లేచిన మొక్కలు. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.